వద్దు, నేను కొంటా.
ఇచ్చుకోరండి. బియ్యాన్ని వస్తాయి, బియ్యాన్ని వస్తాయి, పొత్తులు.
కళ్ళజోడు ఏంటి మా మంట పెట్టుకున్నావా?
నా బందట్ట పెట్టు. కళ్ళజోడు పెట్టుకోలేదు, ఆకలి
బాగుంది.
సరిగ్గా పెట్టుకో.
ఎట్టుంటే కాదంటున్నాను.
ఆహా, అట్ట పెట్టుకోకూడదు, కళ్ళకి తేడా వచ్చిద్ది.
కాదు మా అమ్మ,
జల్లు.
కళ్ళు కనిపించవు కదా సరిగా.
అది.
అయ్యో, ఇంకోటి సరిగ్గా పెట్టుకో మా మధ్యలోకి. ముక్కు మీదకి రావాలా నొక్కు, ముక్కు మీదకి రావాలి.
ఎప్పుడు ఎప్పుడు ఇదిగో ఎట్లా.
అది.
అది.
జల్లిళ్ళు వద్దండి.
ఎంత మమ్మ ఇది?
అదా 100కు 3 మాకు వస్తాయండి, మేము 40 కాదు.
అమ్మ,
అమ్మో అట్ట అనుకోకండి మీరు, ఇరిగిపోతుంది బంగారం ఇరుగుతుందండి.
ఇది ఏత్తే ఇరిగిపోద్దేమో నీళ్ళు.
ఎక్కడ వాళ్ళ నీళ్ళు పోసుకుంటారు మీకు. అర డజన్ తెచ్చి అమ్మేసుకున్నా 4 ఇదిగో జల్లిళ్ళు ఉన్నాయండి,
వద్దులే చెల్లి.
సబ్బెట్లు, సబ్బుతొట్లు, బట్టలు వేసిన బెసురు పప్పులు రాదు, నాకే రాదు.
20 రూపాయలు.
20 రూపాయలు వద్దని వెళ్తాను తల్లి నేను, చెప్పండి మీరే.
ఇంకేమున్నాయి?
అన్నీ ఉన్నాయి, జడపూలు, సూత్రాలు, నల్ల మూసలు, దండలు.
జడపూలు చూపించు.
డజనే కొన్నాను పొద్దున్న.
అసలు ఈ పిల్లకి
దాన్ని కట్ చేయండి.
మీరు ఇక్కడ జ్వరం నాకు పైపాటు జ్వరం నయం చేసారండి.
వయసులో ఉన్న పిల్ల
ఆ?
పైపాటు జ్వరం నయం చేశారు.
ఏంటిది?
టైఫాయిడ్.
వద్దు.
పైపాటు జ్వరం నయం చేశారు.
ఎయ్
జ్వరమే కామని చల్లీలు చేస్తున్నారు. అయ్యో చేపించుకుంటు, అయ్యో
ఎక్కడ ఇక్కడ
ఉన్నదా వంకరగా వేసేది లైన్?
చేపించుకుంటే తగ్గలేదు.
పేలుతువేనుందా మా అమ్మ?
ఎట్టో కొంత వచ్చిందండి. వచ్చాక ఇక్కడికి వచ్చాక రక్త పరీక్షలు చేసి ఆరోగ్య కార్డు అని అయ్యో చేసి ఉన్నాయి.
చిన్నవి ఉంటాయా? అవి లేవా?
మనం వంకరకేసాను, వంకర వచ్చింది.
గాజులు కుంకుమ భరణి
ఇంటికి వెళ్ళాక మా తోటి చేసింది. ఇప్పుడు చూడు, మనం వీడియో తీసింది.
పెద్దవి ఉంటుంది మా అమ్మ, నల్లది.
లేదు నా చిన్నది ఏమవుదండి అది అట్లా పోతుంది కిందకి అది
జాగ్రత్త, పడిపోతాయి. ఫోన్ పడితే మీరు పడితే పడ్డారు, ఫోన్ పడితే.
ఇట్లాంటివే జడపూలు.
ఊరికాడ పెట్టి తెచ్చుకోండి.
అవును, మరి ఆ రోజు మేము వంకర కూర్చున్నాం కదా.
పాపం ఆరోగ్య కార్డు మరి మా కోళ్ళ వెళ్ళి తెచ్చింది పాపం. అట్లాంటి మనుషులు మారిపోయింది. అవన్నీ చేపించింది. ఇక తగ్గిందండి పాపం జ్వరం.
నాదే షూట్ తీసేసి
డబ్బులు పెడితే తగ్గలేదు.
బామ్మ ఒకసారి ఇటు చూడు, ఫోటో తీసుకుంటా. బాగుంది.
నాకా నా ఫోటో వద్దండి,
బాగుంది. వద్దా? సరే తీయండి అయితే.
అందరు నవ్వుతారు,
ఎందుకు నవ్వుతారు?
పిచ్చితాను.
నవ్వరు.
ఎవరికి చూపెట్టావు?
వద్దులే, అది ఇది క్లిప్లు, అదే జడ పూలు చూపించు.
తీసుకోండి, ఉన్నాయి
శ్యామ్ టిప్ టాప్లు వద్దాయి.
టిప్ టాప్లు మొన్న తీసుకున్నాను.
తీసుకోండి. టిక్ టాక్ పెద్దవి ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి.
మామ
అట్లా అవుతుంది మరి.
పైన
అన్నం తిన్నావా?
క్లిప్ బాగుంది.
ఆ?
క్లిప్పు.
మండపంలో పెట్టాను, తోరణాలు అవన్నీ కట్టాను. చాలా మంది అంటారు నాకు పెట్టారు.
ఎక్కడ?
ఇక్కడ మండపం
మండపంలో.
చాలా మాటలు పెట్టారు.
ఏంటక్క? ఏంటి అక్క?
నేను ఉప్మా మిగిలాను.
ఫోటో తీకక్క.